హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన వెజ్ ఫింగర్స్ అంట, నాకైతే తెలియదు ఏంటో కూడా, తెచ్చి ఇవి ఫ్రై చేయమని చెప్పారు. ఇదిగో చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఇవైతే చాలా స్మూత్గా ఉన్నాయి. పైన బ్రెడ్ పౌడర్ అనుకుంటా. చూడండి, ఇది packet one forty five rupees అంట. ఇందులో అయితే ట్వెల్వ్ పీసెస్ మాత్రమే వచ్చాయి. బెటరా లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రోజన్ ఫుడ్ ట్రై చేయొచ్చా లేదా కూడా చెప్పండి. మేము ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. ఇది కూలింగ్ అంతా తగ్గిపోయినాక నేను ఇది ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఆ బాండీ పెట్టుకొని నేను ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయినాక నేను ఇవి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందంట. ఇందులో మనం యాడ్ చేయ ఏం యాడ్ చేయక్కర్లేదు, ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూడండి ఫ్రై అయిపోయినాయి. నేను మిగతావి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకోండి ఇవి కూడా ఎగిపోయాయి, తీసేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయాయి. ఇది టమాటా సాస్లో ట్రై చేసాము, చాలా బాగా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయొచ్చు మీరు కూడా. దీనిలో స్టఫింగ్ కింద sweet corn and green peas ఇచ్చారు. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు, టేస్ట్ బాగానే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.